విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఆరును ఆయన ప్రారంభించారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతి విద్యార్థి వారి తల్లిదండ్రులకు ట్రాఫిక్ నిబంధనల గురించి చెప్పాలని, వారి నుంచి హామీ పత్రం కూడా తీసుకోవాలని పొన్నం ప్రభాకర్ సూచించారు. నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
నడిపేటప్పుడు సిగ్నల్ పడ్డప్పుడు ఆగడం కానీ, లైన్ క్రాస్ చేయడం కానీ, రాంగ్ రూట్లో పోవడం కానీ, వాహనం వస్తున్నప్పుడు టెలిఫోన్ మాట్లాడడం కానీ, డ్రింక్ చేసి నడపడం కానీ మానుకోగలిగితే సగం యాక్సిడెంట్లను తగ్గించినట్టే. ఈ ప్రధానమైన కారణాల వల్లనే యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వందల వేలు, ఇప్పుడు పదివేల ఫీజు చేసినా లక్షల రూపాయల కేసులు దొరుకుతూ ఉన్నాయి. తాగి నడపడం అనేటువంటి ఎంత డేంజరో తాగి చనిపోయినటువంటి ఆ యాక్సిడెంట్ చనిపోయినటువంటి కుటుంబాలను అడిగితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈసారి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని రవాణా శాఖ వాళ్ళ దాకా చేరుకొని పిల్లలకు ట్రాఫిక్ గురించి అవగాహన వస్తే భవిష్యత్తులో వాళ్ళ నిబంధనలు పాటించినట్టయితే మనం చేసే ప్రయత్నం వల్ల ఒక్క ప్రాణం రక్షించబడ్డా జీవితంలో అంతకంటే పెద్ద తృప్తి ఉండదు.